Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల సంస్కృతికి అద్దం పట్టే nagoba jatara వైభవంగా కొనసాగుతోంది. ఇంద్రవెల్లి మండలం Keslapur లో కొలువున్న మెస్రం వంశ గిరిజనుల ఇలవేల్పు నాగోబాకు మెస్రం వంశీయులు పుష్య అమావాస్య సందర్భంగా చేసిన సంప్రదాయ మహాపూజతో ఈ జాతర మహోత్సవం మొదలైంది. అయితే ఈ జాతరలో భాగంగా దశాబ్దాలుగా కొనసాగుతున్న ఆనవాయితీ ప్రకారం శుక్రవారం దర్బార్ను నిర్వహించారు. ఈ దర్బార్కు జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బు గుప్తా, ఎస్పీ గౌష్ ఆలం, జిల్లా అటవీ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్, ఉట్నూరు సబ్ కలెక్టర్ యువరాజ్, అదనపు కలెక్టర్ శ్యామలాదేవి, అసిస్టెంట్ కలెక్టర్ అభిజ్ఞాన్ మాలవీయ, నాగోబా ఆలయ కమిటీ చైర్మన్ మెస్రం ఆనందరావు, పటేల్ వెంకట్రావు, ఇంకా వివిధ శాఖల ఉన్నత అధికారులు, గిరిజన సంఘాల నాయకులు హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన మెస్రం వంశ గిరిజనులతో పాటు ఇతర తొమ్మిది తెగల ఆదివాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా వ్యవహరించిన ఉట్నూరులోని బీఈడీ కళాశాల ప్రిన్సిపల్ మెస్రం మనోహర్ దర్బార్ ప్రాశస్త్యాన్ని గురించి వివరించారు.
ఈ జాతర అనాది నుంచి గోండి సంస్కృతి యొక్క మూలాలు ఉత్పత్తి అయినప్పటి నుంచి పరంపరగా వంశపరంగా కొనసాగుతూ వస్తున్నది. మనందరికీ తెలిసినటువంటి విషయమే Keslapur nagoba jatara యొక్క ప్రశస్తి ఏంటిది అనేటటువంటిది. ఈ ప్రాంతంలో కుమరం భీము యొక్క పోరాటం జరిగిన తర్వాత దానిపై సమగ్రమైనటువంటి అధ్యయనాన్ని చేయడానికి ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి హైమండార్ఫ్ గారిని అప్పటి నైజాం గవర్నమెంట్ ఇక్కడ నియమించడం అనేటువంటి జరిగింది. ఆయన పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి ప్రాంతంలో ఆదిలాబాద్ జిల్లా ప్రాంతంలో ప్రయాణం చేసి సుదీర్ఘమైనటువంటి ఆదిలాబాద్ గోండులతోటి ఆదిలాబాద్ ఆదివాసులతోటి సంబంధాన్ని ఏర్పరచుకొని వీరి జీవన విధానంపై సమగ్రమైనటువంటి అధ్యయనం చేసి గవర్నమెంట్కు సమర్పించడం అనేటటువంటి జరిగింది. అప్పటి నుంచి ఎక్కువ మంది ఎవరైతే ఏ ప్రాంతంలో అయితే గుమిగూడతారో జమ అవుతారో అనేటటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆయన కెసలాపూర్లో ఉన్నటువంటి అన్ని తెగల వాళ్ళు అందరు ఇక్కడికి వస్తారని ఈ ప్రాంతాన్ని దర్బార్గా చేసి ఇక్కడి నుంచి ఆదివాసుల సమస్యలను తీసుకుపోయి నైజాం గవర్నమెంట్కి అనేటటువంటి చెప్పడం జరిగింది. అప్పుడు నైజాం గవర్నమెంట్ ఈ ఆదివాసుల కోసం అక్వామే ఖదీం అంటే ఆదిమ గిరిజనుల సలహా మండలి అనేటటువంటిది పెట్టి అప్పటి నుంచి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం అనేటువంటి జరిగింది. తదుపరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దర్బార్ కార్యక్రమం సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తున్నది.
అనంతరం ఉట్నూరులోని సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి ఖుష్బు గుప్తా స్వాగతోపన్యాసం చేస్తూ దర్బార్కు వచ్చిన గిరిజనుల నుండి అర్జీలను స్వీకరించేందుకు చేసిన ఏర్పాట్లను గురించి వివరించారు.
ఈరోజు మన నాగోబా జాతరలో ఇంద్రవెల్లి మండలంలో చాలా దూరం నుంచి చాలా భక్తగన్ వచ్చారు. మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, తర్వాత అన్ని రాష్ట్రం నుంచి వచ్చారు. వీళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఆ, మీరు నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మీ కోసం అన్ని సహకారాలు ఐటీడీఏ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇంకా స్పెషల్గా గ్రీవెన్స్ కూడా గ్రీవెన్స్ సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఏమైనా సమస్య ఉంది, ఏమైనా స్కీమ్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి, మీరు అక్కడ గ్రీవెన్స్ సెల్లో వెళ్ళి మీ పెటిషన్ ఇచ్చి రాసుకోండి, ఇచ్చేసేయండి. గత సంవత్సరంలో కూడా మనకు ఏమైనా ఇది వచ్చింది గ్రీవెన్సెస్, అదే కూడా రిజాల్వ్ చేసి రిప్లై ఇవ్వడం జరిగింది. ఏమైనా మన చేతిలో ఉంది అదే తొందరగా ఇవ్వడం జరిగింది. ఏమైనా ప్రభుత్వం నుంచి ఉంది అదే కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఈ ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ ఆ, మంచిగా ఇది అన్ని గ్రీవెన్సెస్కి రిజాల్వ్ చేస్తాము. మరొక్కసారి ఈ దర్బార్లో మీ అందరికీ welcome చేస్తాము. మీ అందరూ ఈరోజు కూడా మీకు ఏమైనా సమస్య ఉంది, మీకు ఏమైనా మీరు ఈ జాతర సంబంధి చెప్ ఆ, చెప్పారా, అది అందరు జిల్లా ఆఫీసర్స్ మరియు కమిటీ మెంబర్స్ దగ్గర పెట్టండి. ఇదే నేను ఆశిస్తున్నా.
జిల్లా అటవీ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్ మాట్లాడుతూ అడవులను కాపాడటంలో ఆదివాసుల పాత్ర మరవలేనిదని అన్నారు. అసలైన హక్కుదారులు వారేనని, తాము రక్షకులము మాత్రమే అని పేర్కొన్నారు.
फॉरेस्ट डिपार्टमेंट ये जो बचा हुआ है, जो भी है, ये कहते हैं कि because of the tribe, जो ट्राइब है उनकी वजह से ही बचा हुआ है। और मैं इस बात से सहमत हूँ कि पूरे ट्राइब्स ने ही अभी तक जो भी बचा हुआ है वो ट्राइब्स ने बचाया हुआ है। जहाँ ट्राइब्स नहीं होते हैं, जहाँ गोंड समाज नहीं होता है, अलग हमारे बांधव नहीं होते हैं, वहाँ पे हमें देखा जाए कि वहाँ पे फॉरेस्ट ही नहीं रह गया है। सो मैं धन्यवाद देता हूँ कि पूरे ट्राइबल्स ने, गोंड्स ने जिस तरह से वो नेचर के साथ रहते हैं, फॉरेस्ट के साथ रहते हैं, उनकी वजह से ही जो भी भारत में फॉरेस्ट बचा हुआ है वही बचा हुआ है। और मैं ये भी मानता हूं कि फॉरेस्ट पे पहला राइट्स उनका ही है, उनका ही जमीन है और हम सिर्फ रखवालदार है। उनको बता रहे हैं कि कुछ बातें कर सकते हैं, कुछ बातें नहीं कर सकते। इसी के चलते पूरे आदिलाबाद में हमने आर एफ आर पट्टा, जो राइट होता है ट्राइबल्स का, कि वो जो भूमि कर रहे थे, एग्रीकल्चर कर रहे थे, वो देना है। तो हमने नियरली नब्बे हज़ार एकड़ फॉरेस्ट ये इस यहाँ आदिलाबाद में दिया है। और मुझे बहुत अच्छा है कि नाउ तो इसके पहले थोड़ा वन विभाग से, फॉरेस्ट डिपार्टमेंट से और ट्राइबल से थोड़ा संघर्ष हुआ करता था, बट जब से ये नब्बे हज़ार एकड़ हमने पट्टे दिए हैं, सरकार ने दिया है, उसके बाद से कोई संघर्ष ऐसा बड़ा देखने नहीं मिल रहा है। So tribals are also happy कि वो अपना खेती कर रहे हैं। और खेती देने के बाद कुछ प्रॉब्लम्स आए कि उनको पानी नहीं है, because Adilabad में काफी सूखा प्रदेश है, तो कई जनों को पानी नहीं है, कई जनों को इलेक्ट्रिसिटी नहीं है, कई जनों को इरिगेशन नहीं है, तो वो पानी नहीं कर सकते। तो एक क्रॉप अपना कॉटन लगाते हैं, उसके बाद वो फिर वापस फॉरेस्ट की तरफ चल देते हैं। तो मैं कहना चाहूँगा कि इसी के लिए काफ़ी बार कलेक्टर साहब के गाइडेंस में हमने मीटिंग्स लिया है कि कैसे उनको इलेक्ट्रिसिटी लाइंस दिया जाए, कैसे उनको पानी दिया जाए, बोरवेल दिया जाए। जैसे I T D A का एक प्रोग्राम है, उसके अंतर्गत भी बोरवेल्स देते हैं। तो मैं बोलना चाहूँगा कि जो कावल टाइगर रिजर्व है उसको छोड़ के बाकी एरिया में कोई प्रॉब्लम नहीं आएगा। स्पेशली इंदरवेली हो गया, इचोड़ा, बरहानपुर एरिया, नरडीगोंडा एरिया, इस एरिया में कोई प्रॉब्लम नहीं है। जो भी आर एफ आर पट्टे दिए गए हैं उनको इलेक्ट्रिसिटी लाइन जल्दी से जल्दी देने का मैं प्रयास करूंगा और जो भी परमिशंस लगेगा उसके लिए हम मीटिंग्स लेंगे और उसके हिसाब से उसको सॉल्व करेंगे। इसके साथ आदिलाबाद जाना जाता है कि यहाँ पे काफ़ी अच्छे वाइल्ड लाइफ है, तो हम भी उसको डेवलपमेंट, इको टूरिज्म के डेवलपमेंट करने की कोशिश करेंगे।
జిల్లా ఎస్పీ గౌష్ ఆలం మాట్లాడుతూ పోలీసు శాఖ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. ప్రత్యేకించి గిరిజన యువత కోసం అనేక కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు. నాగోబా జాతరలో గిరిజనులకు సేవ చేసే అవకాశం రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
ఇక్కడ భక్తుల కోసం, భక్తుల భద్రత కోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అది కాంప్రిహెన్సివ్ బందోబస్తు డిప్లాయ్మెంట్ జరిగింది. మీ సేఫ్టీ సెక్యూరిటీ కోసం ఐదు వంద పోలీస్ పర్సన్ ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు. మీకు ఏమైనా ఇబ్బంది జరగకుండా మేము చూసుకుంటున్నాము. ఇది కాకుండా జాతర కాకుండా మీ గ్రీవెన్సెస్ గురించి కూడా జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రైబల్ ఏరియాలో కమ్యూనిటీ పోలీసింగ్, అది ట్రైబల్ ఆదివాసీ కమ్యూనిటీతో స్పెషల్ యూత్స్తో ఎంగేజ్ చేయడానికి చాలా ఇది డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫు నుంచి లాస్ట్ వన్ ఇయర్లో కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ మేము చేశాము. ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ ఇక్కడ చాలా కూడా ఉన్నాయి. అక్కడ అది కనెక్టివిటీ వల్ల చాలామంది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో, మండల్ హెడ్ క్వార్టర్లో మెడికల్ ఇష్యూస్ గురించి రావట్లేదు. దీనివల్ల స్పెషల్గా అక్కడ మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. గుడిహత్నూర్, సూర్యాగూడలో, జారీ విలేజ్ గాదిగూడలో, మళ్ళీ శ్రీచెల్మ ఇచ్చోడ మండల్లో, తర్వాత ఖైర్ దత్వాలో. ఇది కాకుండా ట్రైబల్ యూత్ ఇంటరాక్ట్ చేయడానికి స్పోర్ట్స్ కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది గుడిహత్నూర్లో. సో మీతో ఇంటరాక్ట్ చేయడానికి, ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేయడానికి, ఇంతకుముందు పోలీస్ ట్రైబల్ ఆదివాసీస్ మధ్యలో రిలేషన్ మంచి లేదు, కానీ ఇప్పుడు అది ఇష్యూ సాల్వ్ అయింది. ఇప్పుడు నక్సల్ ఇష్యూ లేదు ఈ జిల్లాలో. So as part of community policing మీతో రిలేషన్ ఇంప్రూవ్ చేయడానికి మేము ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. Just to give one message, ఇక్కడ మేము పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ మీ సర్వీస్ మీ సేవ కోసం ఉన్నాము ఇక్కడ. ఇది కాకుండా ఈ ఇయర్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఆదిలాబాద్ జిల్లాలో రెండు వంద పోలీస్ సిబ్బంది కూడా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. వాళ్ళు కూడా బేసిక్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇచ్చాము. ఆ ట్రైనింగ్లో కూడా ఆదివాసీ ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ జిల్లాలో ఉన్న ఆదివాసీ tribleculture ట్రెడిషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము. చాలా మందికి ట్రైబల్ బేసిక్ కల్చర్ ట్రెడిషన్, ఈ జాతరలు, జనరల్ ట్రెడిషన్ గురించి కూడా తెలియదు. అది సెన్సిటైజ్ చేయడానికి కూడా బేసిక్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో మీతో ఎట్లా మాట్లాడాలి, మీకు మీ గురించి ఆదివాసీస్ గురించి ఏమేమి జనరల్ ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి జనరల్ పెటిషన్ వస్తుంది, మీ ద్వారా వచ్చిన ఏమైనా పెటిషన్కి మేము ప్రయారిటీ ఇస్తాము. ఇట్లాగే ఈ ట్రెడిషన్ కంటిన్యూ చేయాలి. And we are very happy to serve all of you in this jatara.
జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో మెరుగైన సేవలను అందించే లక్ష్యంతో యంత్రాంగం పనిచేస్తోందని అన్నారు. గిరిజనులు ఎలాంటి సమస్యలున్నా అధికారులను సంప్రదించి వాటిని పరిష్కరించుకోవచ్చని సూచించారు.
పోయిన సార్లు కూడా ఏవైతే దరఖాస్తులు ఇవ్వడం జరిగింది వాటి కూడా ప్రత్యేకంగా నేను పిఓ గారు కూడా రివ్యూ చేసి యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ కూడా దాదాపు అందరూ అర్జీదారులు కూడా సబ్మిట్ అయింది, మీ అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం పెద్దలు ఇక్కడ మాట్లాడేటప్పుడు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యల గురించి కూడా నేను మీ అందరికీ తెలియచేస్తున్నాము. మేజర్గా మనం పీవీటీజీ సంబంధించిన అక్కడ పెద్దలు చెప్పినట్లు మన సీసీటీపీ కానీ లేదు ఎంపీసీ సంబంధించిన కానీ అట్లా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఉన్న హౌసింగ్ స్కీమ్లో కూడా పీవీటీజీ ఒక వల్నరేబుల్ పాపులేషన్ లాగా మనం ఆల్రెడీ మార్క్ చేయడం జరిగింది కాబట్టి ఆ స్కీమ్ ప్రకారం మనం చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ సో మనం విద్యా వైద్య సంబంధించిన మేజర్గా అన్ని ఆశ్రమ్ స్కూల్స్లో కానీ తర్వాత మిగతా స్కూల్స్లో కానీ ఆరోగ్యం పరంగా చాలా ఇనిషియేటివ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్గా ఐటీడీఏ తరఫు నుంచి గిరిజన్ పోషణ్ మిత్ర కార్యక్రమం నడుస్తూ ఉంది. దానికి సంబంధించిన అక్కడ అమ్మాయిలకి మెడికల్ టెస్ట్ చేసి వాళ్ళు రక్తహీనత ఏమైనా ఉందా లేదా అవి ఐడెంటిఫై చేసి వారికి సరిపోయిన ఐరన్ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ కానీ మహువా లడ్డు కానీ అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్గా దీంతో పాటు పీవీటీజీస్కి సంబంధించిన మనం మొబైల్ మెడికల్ యూనిట్స్ ద్వారా కూడా ఇట్లా రిమోట్ ఏరియాస్లో కూడా వెళ్ళి స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. మేజర్గా పీవీటీజీ సంబంధించిన కూడా మొబైల్ మెడికల్ యూనిట్స్లో ప్రాధాన్యత కూడా మనం కోలము, తోటి, గోండ్ వారికే ఉపాధి కోసం కూడా ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో మనం డిస్క్రిప్షన్లో ఎందుకంటే వారికి ఇస్తే ఒక లోకల్ లాంగ్వేజ్లో కూడా అక్కడ మాట్లాడి వారు సమస్యలు కూడా అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడడానికి కూడా వీలు ఉంటుంది. దాని పరంగా మేజర్గా మనం స్టాఫ్ నర్సెస్ కానీ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ డ్రైవర్స్ కానీ అన్నిట్లో కూడా గోండ్స్ కానీ కోలమ్స్ కానీ తోటీస్ కానీ వారికి ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో వారికి ఉపాధి కూడా కల్పించడం జరిగింది. మేజర్గా ఇంకా విద్యా సంబంధించిన కూడా మనం చాలా ఎన్జిఓస్ నుంచి కానీ తర్వాత అక్కడ ఇంగ్లీష్ ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలో వాటి సంబంధించిన కూడా, ఎందుకంటే గత కొన్ని సంవత్సరం నుంచి ఇంగ్లీష్ మీడియం కూడా మార్పులు రావడం జరిగింది కాబట్టి మనం టీచర్స్కి ట్రైన్ చేసి కూడా పిల్లలకి ఇంగ్లీష్ చదివే విధంగా, చెప్పే విధంగా, రాయే విధంగా కృషి కూడా చేయాలి, చేస్తున్నాము కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఉపాధి సంబంధించిన కెరియర్ గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. కెరియర్ గైడెన్స్ కానీ జాబ్ మేళాస్ కానీ ఐటీడీఏ తరఫు నుంచి కూడా పెట్టడం జరిగింది. ఇంకా కూడా అట్లానే కంటిన్యూ చేయాలి. దానివల్ల మళ్ళీ ఎవరైతే గిరిజనులు, ఆదివాసీలు ఆశ్రమ్ స్కూల్స్ నుంచి చదివిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో ఏం చేయాలి, డిగ్రీ కానీ ఇంటర్ కానీ ఫ్యూచర్లో ఏం చేయాలి, ఎక్కడ జాబ్ తీసుకోవాలి, వాటికి కూడా కెరియర్ గైడెన్స్ కానీ జాబ్ మేళాస్ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా కంటిన్యూ చేయాలి మీ అందరికీ తెలియజేస్తున్నాము.
అంతకుముందు వివిధ గిరిజన తెగలకు చెందిన సంఘాల నాయకులు మాట్లాడుతూ తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. మరికొందరు రాతపూర్వకంగా అధికారులకు అందజేశారు. దర్బార్ను పురస్కరించుకుని వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు సభికుల్లో ఉత్సాహాన్ని నింపడమే కాకుండా గిరిజన సంస్కృతికి అద్దం పట్టాయి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.